హాయ్ అండి. ఆ, మంచి రెస్పాన్స్ ఇచ్చారు నిజానికి. రివ్యూవర్స్ అయితే నా two point seven five three ఇచ్చి ఆ, ఆ సినిమాలో ఉన్న జెన్యూనిటీని, ఆ స్క్రిప్ట్ బలాన్ని చాటి చెప్పారు. Thank you, thank you so much. నిన్న చూసిన ఆడియన్స్ అందరికీ చాలా thanks. సినిమాకి వచ్చి మీరు నాకు కొంతమంది ఇన్స్టాలో అండ్ నా నా దీంట్లో వాట్సాప్లో మెసేజ్లు చేస్తున్నారు. నా కడప నుంచి కూడా ఒక కాల్ వచ్చింది. నా నెంబర్ ఎలాగో పట్టుకొని అతను నాకు కాల్ చేశాడు. చాలా మంచి సినిమా తీశారు అన్నారు. చాలా హ్యాపీగా ఉంది. బట్ ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ చెప్పాడు ఆయన. నేను అది అనుకోవట్లేదు. బార్బరిక్ అంటే ఆ, మహాభారతంలో క్యారెక్టర్ వస్తుంది. నేను ఆల్రెడీ ముందు నుంచి చెప్తున్నాను, ఆ బార్బరిక్ క్యారెక్టర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి తీస్తున్న సినిమా. ఆ త్రిబాణ అస్త్రం తాలూకు పవర్ మనకు మనకు కూడా ఉండాలి, అలాంటి ఆ, బలం మనం కూడా చేకూర్చుకోవాలి అని క్రియేట్ చేసిన ఫిల్మ్ ఇది. సో అది ఆ ఆ చిన్నది నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, అలాంటి ఎమోషన్తో చూడొద్దు. అది బ్యూటిఫుల్గా నాకు అది ఒక్కటి అనిపించింది, కానీ చాలా బాగుందన్న సినిమా అన్నారు. Thank you, thank you so much. ఇలాంటివి ఏవైనా ఉంటే మనసులో పెట్టుకోకండి. ఆ, సినిమా మాత్రం చూసిన వాళ్ళు నాకు తెలిసి నిన్న Vizag almost fifty to sixty percent fill అయింది, ఫాస్ట్ ఫిల్లింగ్. భీమవరం కానీ రాజమండ్రి కానీ వెరీ గుడ్ రెస్పాన్స్, చాలా బాగుంది. కాకపోతే వర్షాలు చాలా రకంగా ఆ, కొ- జనాలను ఆపేస్తుంది. బట్ శని ఆది ఖచ్చితంగా మీకు సెలవు. ఈ ఖచ్చితంగా ఇంత మంచి సినిమాని మీరు చూడకపోతే మిస్ అవుతారని నేనైతే అనుకుంటున్నాను. ఆ, ఎందుకంటే ఇంత కష్టపడి చేసాం, మీరు సినిమా చూస్తేనే, ఆ సినిమా మంచి గురించి చెప్తేనే, మంచైనా చెడైనా what ever, మంచి అయితే ఆల్రెడీ రిపోర్ట్ వచ్చింది. మళ్ళీ మీరు వెళ్ళాక మీరు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు. ఆ, మీ మీ లవ్ని, మీ సపోర్ట్ని మా టీం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Don't miss it, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. వర్షాలు ఉన్నాయి, పర్లేదు, వర్షం ఉంటే మనం ఏం చేయలేము. ఆ, అలాగే వినాయకుడి దగ్గర మనకి ఈరోజు అన్నదానాలు ఉంటాయి, సో అలాంటివి ఏం చేయలేము. బట్ ఫ్రీ టైం చేసుకొని ఒక షో కాకపోతే ఇంకొక షో అలా ప్లాన్ చేసుకొని ఈ సినిమాని చూడండి. మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది, మీకు కంటతడి పెట్టిస్తుంది, ఎక్సైట్మెంట్ కలిగిస్తుంది, ఆ, ఒక కమర్షియల్గా ఉంటుంది, పాటలు వినసొంపైనటువంటి పాటలు పాటలు మీరు ఎంజాయ్ చేస్తారు. అన్ని రకాలుగా మొత్తము ఇది బ్యూటిఫుల్గా కన్స్ట్రక్ట్ చేసిన ఫిల్మ్ ఇది. ఆ, నేను మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లేదు. ప్లీజ్ అందరూ థియేటర్కి వచ్చి చూడండి. Thank you, thank you so much.
Hello అండి, నేను ఇప్పుడే బార్బరిక్ సినిమాకి వెళ్ళాను. థియేటర్లో పది మంది ఉన్నారు. పది మంది దగ్గరికి వెళ్ళి నేను డైరెక్టర్ అని చెప్పకుండా ఒక్కొక్కరికి అడిగాను, భయ్యా సినిమా సినిమా ఎలా ఉంది? సినిమా చాలా బాగుంది, చాలా బాగుంది అన్నారు. నిజం చెప్పండి భయ్యా, నేను డైరెక్టర్ని అని అంటే, సార్ డైరెక్టరా మీరు అని హగ్ చేసుకుని సినిమా చాలా బాగుంది సార్ అని అంటే నాకు కళ్ళల్లో నీళ్ళు ఆగలేదు. ఎందుకు మరి పది మంది థియేటర్లో ఉన్నారు, పదిహేను మంది థియేటర్లో ఉన్నారు?
ఎందుకు నాకు అర్థం కాలేదు. అంటే ఏం చేస్తే వస్తారు? నేను ఇంత ఇంత రెండున్నర ఏళ్ళు పిచ్చి కుక్కలా కష్టపడ్డాను, పిచ్చి కుక్కలా కష్టపడ్డాను రెండున్నర ఏళ్ళు. మీకు ఒకటి చెప్పాలి, నేను నిన్న సాటర్డే ఆఫీసులో చిన్న మనస్తాపం అయింది, థియేటర్కి ఎవరు రావట్లేదని చెప్పేసి ఇంటికి వెళ్ళాను. మా ఆవిడ సినిమా ఫోర్ ఫార్టీ షోకి వెళ్ళింది, నేను ఫైవ్ ఓ క్లాక్కి ఇంటికి వెళ్ళిపోతున్నానని చెప్పాను. నువ్వు సినిమా చూసిరా, నేను ఇంటికి వెళ్తున్నాను అన్నాను భయ్య. మా ఆవిడ పరిగెత్తుకొని వచ్చి పరిగెత్తుకొని వచ్చేసింది భయ్య. నాకు అప్పుడు అనిపించింది, నేను ఎక్కడ మనస్తాపానికి చెంది ఆత్మహత్య చేసుకుంటారేమో అని వచ్చేసింది భయ్య. అంటే రెండున్నర ఏళ్ళ కష్టం తనకు తెలుసు, తనకు తెలుసు. మలయాళం కంటెంట్లు, మంచి కంటెంట్లు చూస్తారు థియేటర్లో అని చెప్పి చేశాను భయ్య. నేను కాన్ఫిడెన్స్ తో ఒక మాట అన్నాను భయ్య జనాలందరికీ, సినిమా కానీ మీకు నచ్చకపోతే నా చెప్తే నేను కొట్టుకుంటా అన్నా, నా చెప్తే నేను కొట్టుకుంటా అన్నా, నా చెప్తే నేను కొట్టుకుంటా అంటే కూడా జనాలు రాలేదు భయ్య. నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు జనాలు రావట్లేదు అని అంటే ఏ ఏంటి అర్థం? ఒక పని చేస్తా భయ్య నేను, ఇలా కాదు, నేను మలయాళం ఇండస్ట్రీకి డైరెక్ట్ వెళ్ళి అక్కడే సినిమా తీసుకొని ఒక తెలుగు ఆడియన్ గా ప్రూవ్ చేయడానికి వస్తాను భయ్య. ఒక తెలుగు ఒక తెలుగు సారీ తెలుగు తెలుగు ఆడియన్ కి సినిమా తెలుగు తీస్తే ఎలా ఉంటుందో చేసుకుని వస్తాను భయ్య. మీరు మలయాళం సినిమాలు అయితేనే వస్తున్నారు భయ్య, అర్థమైపోయింది నాకు. అంటే పరభాష చిత్రాలు కంటెంట్ సినిమాకి ఒక్కసారి వెళ్ళి బాగాలేదంటే నేను ఒప్పుకుంటా భయ్య. మీరు సినిమాకే రాకపోతే నేను ఏ అసలు బా బాలేదో బాలేదు బాగుందో నాకేం తెలుస్తుంది అసలు? నాకు నాకు ఎలా ఈ ఛాలెంజ్ నేను తీసుకున్నాను, నేను అది రిటర్న్ తీసుకుని నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను, నా చెప్పుతో నా నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను, నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను. చాలు భయ్యా, ఉంటా బాయ్.